మా అపార్ట్మెంట్లో వర్క్స్ జరుగుతున్నాయని షేర్ చేశాను కదండి మీకు. ఇదిగోండి పెయింటింగ్ బయట అవుటర్ సైడ్ అయింది, ఇప్పుడు ఇన్ సైడ్ ఇక్కడ ఆ కర్రలు అవన్నీ కడుతున్నారన్నమాట. ఇట్లా పైకి ఎక్కుతారు కదా, అట్లా ఇట్లా పైకి ఎక్కి చూస్తుంటే అక్కడ అతను నుంచొని కడుతున్నారు కదా, గ్రే కలర్ టీ షర్ట్ అదినా, అదే డార్క్ ఆలివ్ గ్రీన్ మూవ్ అవుతున్నాడు చూడండి. మా ఆయన అంటున్నారు అనమాట, అక్కడ అలా నుంచొని మనం కట్టలేం తెలుసా, వాళ్ళు మనకి ఎక్కడ నుంచుంటే డగ్గ డగ్గ డగ్గని గుండెలు ఫాస్ట్ కొట్టుకుంటే అసలు మనం నుంచొని నుంచోలేము అని అంటున్నారు. లేదండి నేను నుంచోగలను అన్నానంటే, నువ్వు నుంచున్నా నాకే కొట్టుకుంటుంది, నేను నుంచున్నా నాకే కొట్టుకుంటుంది అని అంటున్నారు. వెళ్ళి ట్రై చేయమంటారా అంటే నీకు దండం పెడతాను లోపల వాదా అంటున్నారు. ఇది కూడా ఇది పెయింటింగ్ వర్క్ ప్రస్తుతం నడుస్తున్న పని లోపల సైడ్. పెద్ద పెద్ద కాంప్లెక్స్లకి ఇంత టైం పడుతుందా అని ఇప్పుడే అర్థమవుతుంది నాకు కూడాను. ఇదంతా పిల్లల షటిల్ ఆడే ప్లే ఏరియా కదా, షటిల్ కోర్ట్ ఇది. బట్ అక్కడ అన్ని కర్రలు వచ్చేసినాయి, సో షటిల్ ఆడడానికి లేదు కొద్ది రోజుల వరకు. ఎందుకంటే ఇది ఇలా సర్కిల్ ఫినిష్ చేస్తారన్నమాట, ముందు అక్కడ, తర్వాత అక్కడ, తర్వాత ఇక్కడ, తర్వాత ఇటు, తర్వాత ఇటు, అట్లా మొత్తం ఈ సర్కిల్ అంతా ఫినిష్ చేసేసరికి టైం పడుతుంది. సో కొద్ది రోజుల వరకు నో షటిల్ కోర్ట్ యాక్సెస్. కానీ ఎండలో కష్టపడి పనిచేస్తున్నారు చూడండి, బాగా అనిపిస్తుంది, ఎంత కష్టం కదా. మా వాళ్ళు అన్నీ సప్లై చేస్తున్నారులేండి వాళ్ళకి, బట్ స్టిల్ ఎండలో చేయాలంటే కష్టమే, వర్షంలో చేయాలంటే పని అవ్వదు. సో ఏం చేస్తాం, తప్పదు.
Time there was a
ఆగు ఆగు ఆగు.
ఇప్పుడు చెప్పినా
స్టార్ట్.
elephant, rabbit.
once upon time నుంచి చెప్పు Beta.
Then
starting నుంచి చెప్పు.
స్టార్టింగ్ నుంచి చెప్పు, మళ్ళీ వినలేదు నేను.
చెప్పు.
once upon a time there was a elephant, rabbit, tortoise, and the rat.
um, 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 Um,
Okay,
And rabbit said, "I'm the fastest."
um, Um,
And tortoise said, "I'm not, you are not the fastest, I'm fastest."
um, um, Um,
Then they make a race.
um,
Then
um,
rabbit run fast.
um, Um. ఒక్క పేజీలో ఒక్క ఉంది.
Then rabbit run and eat the carrot and sleep.
um, um, Um,
And tortoise goes slowly and win the race.
um.
Very good.
Super. Next
ఇంకొకటి తెలుసు.
ఒకటే తెలుసా? సరే బాగా చెప్పావు షన్ను.
ఇంకొకటి
ఇంకో తెలీదు.
ఎందుకు తెలీదు?
ఎందుకంటే నాకు వేరేవి చెప్పలే.
ఎవరు చెప్పలే?
ఎందుకంటే నాకు తెలీదు.
ఎందుకు తెలీదు?
తెలీదు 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 తెలీదు.
సరే సరే, ఓకే, బాగా చెప్పావు షన్ను, వెరీ గుడ్. వెరీ గుడ్ అంటే ఏమనాలి?
Thank you.
So ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్ టైం. టెడా టెడా టెడా. అందరం భోజనాలు చేసేసి బయటకు వెళ్ళాలన్నది ప్లాన్. సో అందుకని ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ చేస్తున్నాం అన్నమాట. లంచ్ ఏం లేదు, ఆకుకూర పప్పు చేసాయి. ఇది ఆకుకూర పప్పు, దోసకాయ టమాటా కర్రీ, ఇవి రెండు చేసేసా. తినేసి విల్గో. సో మా ఇంటికి చెల్లి వాళ్ళు, కుమారి వాళ్ళు వచ్చారని ఆల్రెడీ తెలుసు కదండి. ఇంకా కళ్యాణి కూడా రాబోతుంది. కుమారి కళ్యాణి ఎవరు అన్నది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. చెల్లి వాళ్ళ మాంగారి అన్నయ్య కూతురు కోడలు అనమాట. కుమారి ఇస్ కోడలు, కళ్యాణి ఇస్ కూతురు. కళ్యాణి వస్తుంది, ఇంకా రాలేదు. సో అంతలో మేము ఇక్కడ లంచ్ చేసేస్తున్నాము. అండ్ మేమంతా ఏంటంటే ఒకటే సిమిలర్ ఏజ్ వాళ్ళం అనమాట. అండ్ అలాగే అందరికీ సిమిలర్ స్టోరీస్, అంటే అందరం పెళ్ళిళ్ళు అయిన వాళ్ళం, అందరూ ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నవాళ్ళు, ఎక్సెప్ట్ చెల్లి. అండ్ అందరూ కంబైన్డ్ ఫ్యామిలీ మోస్ట్లీ. కుమారి కూడా వాళ్ళ అత్తమామతో కలిసి ఉంటుంది. అండ్ చెల్లిది నాది అందరిది కంబైన్డ్ ఫ్యామిలీ కదా. సో అలాగే మేము మాట్లాడుకోవడానికి కామన్ టాపిక్స్ చాలా ఉంటాయి అనమాట. అండ్ ఒకరికొకరు అన్ని షేర్ చేసుకుంటూ కూడా ఉంటాం. ఎందుకంటే ఫ్యామిలీ అన్నాక రకరకాల విషయాలు ఉంటాయి. పిల్లల విషయం కానివ్వండి, పెద్దవాళ్ళ విషయం కానివ్వండి, మనీ విషయం కానివ్వండి, షాపింగ్ ఇష్టాలు, లేదా బయటికి వెళ్ళడాలు, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. కామన్ టాపిక్స్ చాలా ఉంటాయి. సో ఇంకా మేము మాట్లాడుకోవడం స్టార్ట్ చేసాము అని అంటే అలా గంటలు గంటలు మాట్లాడేస్తూనే ఉంటాము. అండ్ ఎంత టైం మాట్లాడినా మాకు కబుర్లు అయిపోవు, కానీ టైం అయిపోతూ ఉంటుంది. అండ్ అందరం కూడా చాలా అడ్జస్టబుల్ ఉంటాం అనమాట. ఇప్పుడు కుమారి కళ్యాణి కూడా ఇదే కావాలి, లేకపోతే ఇలానే ఉండాలి, ఇట్లాంటి ఏ ఉండవు. ఎలా ఉంటే అలా అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. సో మనకేంటంటే బేసిక్గా ఎవరైతే మంచిగా మనతో పాటు అడ్జస్ట్ అయిపోతూ అంత కంఫర్టబుల్గా కలిసిపోయి ఉంటారో మనం చాలా ఈజీగా వైబ్ అవ్వగలుగుతూ ఉంటాం కదా. లేదు లేదు నేను ఇక్కడ పోనీ అందరం ఉన్నాం కదండి, ఇప్పుడు కింద పడుకోవాలి అని అంటే, అమ్మో నేను కింద పడుకుంటే నాకు నడుము నొప్పి వస్తుంది, అమ్మో ఈ టైం కల్లా తినకపోతే నాకు నీరసం వస్తుంది, అమ్మో ఇంత నడవాలా నాకు కాళ్ళు నొప్పులు వస్తాయి, ఇట్లా అనేవాళ్ళు కూడా ఉంటారు. బట్ మా బ్యాచ్ లో అలా ఎవరు లేరు. సో అదొక ప్లస్ పాయింట్ అనమాట. మేము ఇంకా కలిసాము అని అంటే ఆల్రెడీ తిరుపతి బ్లాగ్స్ లో కూడా చూసే ఉంటారు కదా. I mean regular గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు, మేము నలుగురం కలిసి, జస్ట్ మేము నలుగురమే, పిల్లలు హస్బెండ్లు అత్తమామలు ఎవ్వరు అమ్మ నాన్నలు ఎవ్వరు లేకుండా మేము నలుగురమే తిరుపతి వెళ్ళాం అనమాట. నడుచుకుంటూ మెట్ల మార్గం నుంచి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని వచ్చాము, అంగప్రదక్షిణ చేసి. ఆ వ్లాగ్స్ చూసిన వాళ్ళకి కూడా తెలుసు, ఎక్కడంటే అక్కడ లిటరల్ గా రోడ్డు పైన అంటే రోడ్డు పైన కూర్చుని కూడా మేము భోజనం చేసి, రోడ్డు పైన కూర్చుని పంపకాలు చేసుకుని, అండ్ షాపింగ్ కూడా అందరిది ఒకటే స్టైల్ ఉంటది. అంటే కొంతమందికి ఓన్లీ బ్రాండెడ్ కావాలి, లేకపోతే మంచి కాస్ట్లీది మంచిదే కొనుక్కుంటాము, చిన్న చిన్నవి కొనుక్కోము, ఇట్లాంటి మైండ్ సెట్స్ కూడా ఉంటాయి కదా కొంతమందికి. మా నలుగురిలో ఎవరికి అలా లేదు. మేము నలుగురం కూడా బడ్జెట్ చూసుకుంటాము, రోడ్ సైడ్ కొంటాము, చిన్న చిన్నవి ఎక్కువ హ్యాపీగా కొనుక్కుంటూ ఉంటాము. అండ్ ఎక్స్ప్రెస్ కూడా చేసుకుంటాం అనమాట. కొంతమంది సైలెంట్ గా కూడా ఉంటారు కదా, మేము నలుగురం ఇందులో కూడా సేమ్ గా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకళ్ళే ఎక్కువ మాట్లాడి ఒకళ్ళు సైలెంట్ గా ఉంటే కూడా అది అంత వైబ్ అయినట్టుగా ఉండదు కదా. మేము నలుగురు నలుగురు తెగ మాట్లాడుకుంటాం అనమాట. సో అందుకని మా మాటలు, కబుర్లు, మా షాపింగ్లు, ఎవ్రీథింగ్ అన్ని కూడా సింక్ అవుతాయి. ప్రతి ఫ్యామిలీ డిఫరెంట్ డిఫరెంటే కదండి. ఒకళ్ళ స్టోరీ ఉన్నట్టు ఇంకొకరికి ఉండదు, ఒకరికి ఉన్న అడ్వాంటేజెస్, ఫెసిలిటీస్ ఇంకొకరికి ఉండవు, ఇలాంటివన్నీ కామనే కదా. కాకపోతే ఓన్లీ నార్మల్ గా హస్బెండ్ వైఫ్ పిల్లలు ఉండే ఫ్యామిలీకి, కంబైన్డ్ ఫ్యామిలీకి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మనకి రకరకాల ఏజ్ల వాళ్ళు ఉంటాము, మనం వేరే ఫ్యామిలీ నుంచి పెరిగి పెద్ద ఈ ఫ్యామిలీలోకి వస్తాము, ఇన్లాస్ కొంచెం డిఫరెంట్ గా ఆలోచించే వాళ్ళు ఉంటారు. సో ఎవరైతే కంబైన్డ్ ఫ్యామిలీస్ లో ఉంటారో వాళ్ళ కబుర్లు మళ్ళీ డిఫరెంట్ గా ఉంటాయి అనమాట. సో మేము ముగ్గురం కూడా కంబైన్డ్ ఫ్యామిలీలే కాబట్టి మాకు ఎలా ఉంటుంది అంటే మాకు అలా ఉంటుంది, మా ఇంట్లో ఎలా ఉంటుంది అంటే మా ఇంట్లో అలా ఉంటుంది, మా ఇంట్లో ఈ టైం తింటాం అంటే మా ఇంట్లో ఈ టైం పడుకుంటామని అలాగా ఇంకా అన్ని షేర్ చేసుకుని కబుర్లు ఆడుకుంటూ ఉంటాము. కంబైన్డ్ ఫ్యామిలీ ముచ్చట్లు అనమాట ఇవన్నీ బేసిక్ గా. అండ్ బేసిక్గా అందరూ కూడా వర్కింగ్ అనమాట. కుమారి కళ్యాణి కూడా వర్కింగే. సో ఎవరు బిజీ లైఫ్లో వాళ్ళు బిజీ బిజీగానే ఉంటాము. ఇలా కలిసినప్పుడు ఏంటంటే it's just like ఒక వెకేషన్ లాగా, ఒక ఎంజాయ్మెంట్ అనమాట, ఎక్కడికెక్కడికో వెళ్ళకపోయినా సరే. అండ్ లాస్ట్ టైం కూడా సమ్మర్ హాలిడేస్లో భీమవరం వచ్చారు. మీకు వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే ఐడియా ఉండే ఉంటుంది. లాస్ట్ టైం అమ్మ వాళ్ళ anniversary and marriage day, sorry birthday and యానివర్సరీకి వాళ్ళు కూడా ఉన్నారు. పిల్లలతో సహా అందరూ వచ్చారనమాట. అప్పుడు అక్కడ భీమవరంలో అందరం కలిసి ఫుల్ గోల గోల చేసి మంచిగా సెలబ్రేట్ చేసాము. అండ్ అందరికీ కూడా ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు కదా, అందరితో కలిసి రకరకాల రీల్స్ అవన్నీ కూడా చేసాము. ఇన్స్టాగ్రామ్ లో కూడా పోస్ట్ చేసాను, కొన్ని షార్ట్స్ అయితే యూట్యూబ్ లో కూడా పోస్ట్ చేశానులేండి. ఇంకా అలాగా పిల్లలు కూడా వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఒకటే ఏజ్ గ్రూప్ వాళ్ళు కదా, సో వాళ్ళందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. ఈసారి కూడా ఇంకా సమ్మర్ హాలిడేస్ కి రండి అని అంటే ఓకే ప్లాన్ చేద్దాంలేండి మీరు వచ్చినప్పుడు అన్నారు. ఇంకా బేసిక్ గా మేమే వెళ్ళలేదు కదా, we are just waiting. And ఇంకో విషయం ఏంటో తెలుసా అండి, మోస్ట్లీ అందరికీ కూడా అబ్బాయిలే అనమాట. ఓన్లీ కళ్యాణికి ఒక్కదానికి ఒక్క కూతురు ఉంది, అందరికీ అబ్బాయిలే. మొత్తం బాయ్స్ హాస్టల్ అంటే బాయ్స్ హాస్టలే. అండ్ పిల్లలందరూ కూడా మంచిగా అందరు కలిసి ఆడుకుంటారు, చాలా బాగా ఉంటారు అనమాట. సో అందుకని మేము అందరం కూడా ఒకరికొకరు బాగా సెట్ అయిపోయాము అని అనుకుంటాము. అండ్ చెల్లి కోసం ఒక చిన్న సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేశా. అదేంటంటే వాళ్ళకి చిన్న రసాలు దొరకవు. మా ఇంట్లో అందరికీ చిన్న రసాలు అంటే చాలా ఇష్టం, అమ్మకి, చెల్లికి, నాకు. ఇంకా వైజాగ్ లో దొరకవట, అది ఇంతవరకు ఒక్క పండు కూడా తినలేదు నంది. ఆల్రెడీ మొన్న కొన్ని తీసుకొచ్చాను అనమాట, వాటిలో కొన్ని సేవ్ చేసి పెట్టాను తినకుండా, తను వచ్చాక దానికి చెప్పకుండా సర్ప్రైజ్ ఇద్దామునని. ముందు రోజు మాటల్లో మామూలుగా అడిగాను, తిన్నావా ఒక్కటన్నాను అని చెప్పి అడిగితే ఒక్కటి కూడా తినలేదు అక్క ఇంతవరకు, ఈ ఇయర్ అసలు దొరకనే లేదు అని అంది. ఆహా సరేలే మనం ఇక్కడ దొరికితే కొనుక్కుందాంలే అని చెప్పా, కానీ చెప్పలేదు ఇంట్లో ఉన్నట్టు. సో ఇప్పుడు లంచ్ అయిపోయిన తర్వాత మ్యాంగో ఇద్దాము అని అనుకుంటున్నాను అనమాట. ఎంత ఇష్టమో దాని రియాక్షన్ చూస్తే మీకు అర్థమైపోతుంది. సో లంచ్ ఫినిష్ అవ్వగానే will give that.
చెప్పుకుంటావు చెప్పు, ఏం చెప్పు, ఏ డైలాగ్ ఇప్పటిదాకా చెప్పకు.
నేనేం చెప్పను. వాటర్ తాగుతున్నా, వాటర్
నేనే మాట్లాడలేను, నేనే మాట్లాడలేను ఇప్పటిదాకా ఇన్ని చెప్పి
అంటే లిఖిత పూర్వకంగా అంతమంది సభాపక్షమున.
ఉంటది ఇప్పుడు.
విత్ ప్రూఫ్స్ మేము మాట్లాడాం.
ఎడిటింగ్ లో అదే వచ్చిందనుకో, నేను మాట్లాడిందే వచ్చి మిగతా అన్ని జుప్ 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 లాగేసి
జబ్ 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 లాగేసి ఇంకో మైక్ ఎక్కడ ఉంది?
సెన్సార్ వరకు మీ వరకు కట్టే, నా వరకే సెన్సార్ ఫ్లో అయింది.
సరే నువ్వు కళ్ళు మూసుకో, అలా కళ్ళు మూసుకుని.
ఓకే, ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసావు, అదైతే సౌండ్ వచ్చింది,
ఏదో కవర్ కూడా తీసింది చెప్పు.
కవర్ సౌండ్ అయింది. అవును.
తర్వాత ఇంకేమైంది?
ఓకే, నెక్స్ట్
Any guesses? ఏమన్నా గెస్ చేయి.
ఏమనుకుంటున్నావు గెస్ చెప్పు.
ఏమనుకుంటాను, కేకు. మా అక్క కేక్ స్పెషలిస్ట్ కాబట్టి కేక్ చేసి ఉంటదేమో అనుకుంటున్నాను.
ఏం సాధించావని?
ఏం సాధించావు?
కేకులు చేసి కేకులు కట్ చేయించడానికి
సాధిస్తానండి, సాధిస్తాను.
ఎవరిని సాధిస్తావే?
నేను
ఎవరిని సాధిస్తావు?
సంధ్యని
నన్ను? ఆహా, సాధించడం
మీరు అనుకునే సాధిస్తాను, రోజు సాధిస్తాను.
ఇంకా
ఏదో వచ్చింది, పట్టుకోవచ్చా?
పట్టుకోవచ్చా అంటే కళ్ళు తెరిచి చూడు,
పట్టుకో.
మామిడి పండు, మామిడి పండు, మామిడి పండు, చిన్న రసాలు, చిన్న రసాలు, చిన్న రసాలు, ఇంకా చూడక్కర్లేదు.
కళ్ళు తెరిచి చూడు.
మామిడి పండు, మామిడి పండు, మామిడి పండు.
చూసావా మరి చూడు.
ఎన్ని రోజులైంది నేను చూసిన బుజ్జి మామ.
సంవత్సరం అయిపోయింది.
ఇగో ఎవరికి ఏ పండు కావాలో సెలెక్ట్ చేసుకోండి, కడిగేసి ఇస్తున్నాం.
This one for me.
That one okay, అది పిచ్చే, ఇది ఒకటి మిగిలిపోయింది, పిచ్చి మొక్కంది.
Yes, yes, Mister Yash Padam.
ముగ్గురికి మూడు.
నా బుజ్జి బుజ్జి, నా బుజ్జి బుజ్జి మామిడి పండు, ఎన్ని రోజులైంది నిన్ను చూసి,
బాగా వస్తాయి బాగా.
సంవత్సరం అయింది.
సంవత్సరం
సంవత్సరం పైగా. చిన్న రసాలు మాకు దొరకవు, మాకు ఎర్ర రసాలే దొరుకుతాయి.
అంతే, అందుకనే వెళ్ళి నిన్న
చిన్న రసాలు అది
చేశాను,
తీసుకొని వచ్చాను. టిన్ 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 టిన్.
రాయడం కూడా చూడు, చూడు అసలు చిన్న రసాలు.
భలే ఉంటాయి, తొక్క పలిచినా చాలా నీట్గా ఉంటాయి.
ముందు కాయ కడుక్కుందాం.
హోల్ పెట్టాను.
ఆల్రెడీ పెట్టేసావా? ఏ గైస్ చీర్స్ చీర్స్. ఈ గిన్నెలో ఎక్కువ పడుతున్నట్టుంది.
ఫస్ట్ మామిడి పండు.
అవునా, ఇదే ఫస్టా?
ఏ త్వరగా నోట్లో పెట్టండి, నేను పెట్టేస్తాను.
ఇది ఆగలేకపోతుంది అనుకోండి.
కానీ
Okay, cheers cheers cheers.
చేసి చేసి 1 2 3.
How's that?
ఆహా,
ఏమి రుచి అన్నట్టు
నిజంగానే బాగుంది.
ఎక్కడికో వెళ్ళిపోయాను, ఆకాశం అంచుల దాకా వెళ్ళిపోయాను.
తిన్నాను.
అన్నం ముందు ఇచ్చింది, అన్నం తినుకుని తినేసి గమ్మున అయిపోయాను.
అందుకనే చెప్పకుండా అన్నం తినేసాక అన్ని ఖాళీ చేస్తా ఇప్పుడు తెచ్చిచ్చా. చెప్ప నేను అనుకున్నాను ముందే, ఇలా ముందే మామిడి పళ్ళు చూపిస్తే అన్నాలు తినడం మానేసి మామిడి పళ్ళు మామిడి పళ్ళు అంటారని.
భలే బాగుంది,
నిజంగానే తినేసి వెళ్ళిపోయి ఉండేవాళ్ళం కదా.
బా భలే బాగుంది టేస్ట్.
బాగుంది.
ఈ తీపి అసలు వేరే ఏ కారకే రాదు.
ఇంకా వర్షం వర్షం వస్తే ఇంకా బాగా తీయ వస్తాయండి.
అసలు అంటే ఈ మధ్యకాలంలో కొన్న బెస్ట్ కాయ ఇదే.
చాలా బాగుంది టేస్ట్.
అవును,
అప్పుడే ఇలా బాక్స్ వచ్చింది అంటే ఆల్రెడీ అక్కడ పెట్టున్నాయి అన్ని గ్రీన్ గ్రీన్ గా అలాగా ఉంటాయి అనమాట. కొంచెం అక్కడ అలాగా ఉన్నాయి అంత. సరే ఉన్నకాడికి ఏవో తీసుకోవాలి కదా, నాకు ఇదే వెరైటీ ఇష్టం, సరే అని తీసుకున్నా. అప్పుడు ఇలా బాక్స్ అక్కడ ఇలాగ జరిపారనమాట. అంత పేపర్లు పెట్టేసి ఉంటాయి కదా ప్లాస్టిక్ దాంట్లో, అన్ని ఇలా పేపర్లు పెట్టేసి ఉన్నాయి. ఏమున్నాయి దీంట్లో అని ఇలా ఎత్తి చూశాను, ఇది కనిపించింది.
అబ్బా
నేను ఆడ తీయలేదు షాప్ వాళ్ళు, నేనే మొత్తం పేపర్లు అన్ని తీసేసి అందులో ఏమంటే కవర్లు కవర్లు 2 కవర్లు నింపేసి తెచ్చేసాను. ఇంకా నా ఏమంటారు 2 కవర్లు నిండా తెచ్చాను కాబట్టి ఈ మాత్రం మిగిలింది, లేకపోతే ఎప్పుడో అయిపోయాయి.
ఇంట్లో అందరికి ఇష్టం.
అందరికీ ఇష్టమే కానీ నేనే తింటాను, అన్ని దాచిపెట్టేసి. అందరికి ఒక్కొక్క కాయ ఇచ్చి నేను రోజుకు 4-5 కాయలు తింటాను. మామ ఎక్కువ తినరు, ఒకటే కాయ తింటారు, పడదు మ్యాంగో ఎక్కువ. పిల్లలకి వాళ్ళకి జ్యూస్ చేసి ఇస్తే తాగుతారు కానీ తినమంటే ఎక్కువ టైం టేకింగ్ అనమాట. ముక్కలు ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇప్పుడు మనం బలవంత పెట్టాలి, మీరు బంగిన బలిదేనండి, చిన్న రసాలు మాత్రం ఉన్నాయి, చెయ్యి ఎత్తే ఏళ్ళు అనుకుంటాను.
మాకు అసలు చిన్న రసాలు రానే రావు, ఎర్రకాయలే.
నేను అక్కడికి వెళ్తేనే, ఉలవపాడు వెళ్తేనే రసాలంటే.
పెద్ద రసాలు ఉంటాయా?
చెరుకు రసాలు పెద్ద రసాలు ఉన్నాయి.
ఉమ్,
బాగా
చాలా బాగుంది.
సౌండ్ వస్తున్నాయి.
<laughs>
అవుతున్నారు షన్ను
నేను గెలిచాను. ఇంకా వీళ్ళిద్దరు ఇప్పుడు సేమ్ స్ట్రెంగ్త్.
సేమ్. ఇప్పుడు 100 షన్నుకి 100 మార్క్స్ వస్తాయా?
5, 3,
4
ఎంత వేసావు షన్ను?
4,
4.
3 7
ఇప్పుడు షన్ను టర్న్. 2 వేస్తే షన్ను విన్ అవుతాడు.
3, 2, 1, 5,
6 మళ్ళీ మళ్ళీ వేసాను.
ఓ 6. 2 వేయాలి షన్ను నువ్వు.
2, 5, 3.
2 2 2 2 2.
1.
అయ్యో పాము పాము కట్టించింది. అరే ఇక్కడ దాకా పాము ఉంది, ఇక్కడ ఇంకో పాము.
అయ్యో అయ్యో షన్ను,
39 29
నేను పాము కచ్చేసింది.
అయ్యో, నన్ను
2.
అయ్యో it's okay, it's okay, మళ్ళీ ఆడచ్చు, మళ్ళీ ఆడచ్చు, మళ్ళీ ఆడచ్చు.
రెండేది.